మరొక మాట చూడండి దయచేసి, మంచి మాట. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ముప్పై వచనం.
తన శరీరమును ద్వేషించువాడు ఎవడునూ లేడు.
తన శరీరమును ద్వేషించేవాడు ఎవడునూ లేడు, కానీ ప్రతి వాడును దాన్ని పోషించి సంరక్షించుకును.
వాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు
గమనించండి ఈ మాట, గమనించండి, దయచేసి గమనించండి. మనము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా, గమనించండి మాట, క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు.
శరీరమునకు అవయవములై ఉన్నాము. గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు.
సంఘాన్ని క్రీస్తు ఏం చేస్తున్నాడంటే పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు, భద్రపరుస్తున్నాడు, పోషిస్తున్నాడు, కాపాడుతున్నాడు, పోషిస్తున్నాడు, తన రెక్కల చాటున భద్రపరుస్తున్నాడు. ప్రేమైన దేవుని వార్లారా, యేసుక్రీస్తు ప్రభువు వారు ఏం చేస్తున్నాడంటే సంఘానికి పోషిస్తున్నాడు. ఏమండి, సంఘానికి వచ్చిన ఆపదను తాను మీద వేసుకుంటున్నాడు, సంఘానికి వస్తున్న నిందను తన మీద వేసుకుంటున్నాడు. ఏమండి, ఒకనాడు సంఘాన్ని హింసిస్తున్న సౌలు ఏమండి దమస్కు మార్గం మరి గుండా వెళుతున్నప్పుడు ప్రభు చెప్తున్నాడు, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు? హింసించింది సంఘానికి, ఆ సంఘములో ఉన్న బాధ తన మీద వేసుకుంటున్నాడు. చూశారా? ఏమని సంఘానికి హింసిస్తే ఏసైని హింసించినట్టే, సంఘాన్ని దూషిస్తే ఏసైకు దూషించినట్టే. ఈరోజు చాలామంది ప్రపంచంలో సంఘాన్ని దూషించేవారు ఉన్నారు, క్రైస్తవులను హింసించేవారు ఉన్నారు, సంఘ ఏమంటే సంఘాన్ని క్రైస్తవులని ఏమంటే తూలనాడుతున్న వారు ఉన్నారు, నిందించేవారు ఉన్నారు, అవమానపరిచేవారు ఉన్నారు. అవన్నీ కూడా సంఘానికి చెందినవి కాదు. ఆ నిందలన్నీ కూడా ఎవరు తీసుకుంటున్నారు చెప్పండి? సంరక్షిస్తున్న, శిరస్సుగా ఉన్న, రక్తముతో కొన్న ఆ క్రీస్తుకే చెందుతున్నాయి. ప్రేమైన దేవుని వార్లరా.